విరాట్ కోహ్లీ అనుష్క కన్నా ముందు ఇంత మందితో డేటింగ్ చేశారా? లిస్ట్ పెద్దదే. విరాట్ కోహ్లీ భారత దిగ్గజ క్రికెటర్ గా ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకున్నారు. ఇక ఈయన తాజాగా టెస్ట్ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటించడంతో ఈయన అభిమానులు ఒక్కసారిగా నిరాశ వ్యక్తం చేస్తున్నారు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ వంటి ఆటగాళ్లు లేని టెస్ట్ మ్యాచ్ ను తాము చూడలేమంటూ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా విరాట్ కోహ్లీ టెస్ట్ మ్యాచ్లకు రిటైర్మెంట్ ప్రకటించడంతో మరోసారి ఈయన వార్తలలో నిలిచారు. ఈ క్రమంలోనే విరాట్ కోహ్లీకి సంబంధించిన ఎన్నో విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే ఈయన బాలీవుడ్ నటి అనుష్క శర్మను పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో ఎంతో సంతోషంగా గడుపుతున్న విషయం తెలిసిందే. అయితే అనుష్క కంటే ముందుగా విరాట్ కోహ్లీ పలువురు సెలబ్రిటీలతో డేటింగ్ చేశారు. మరి విరాట్ తో డేటింగ్ చేసిన ఆ హీరోయిన్స్ ఎవరు అనే విషయానికొస్తే Isabelle, Mister Majnu, world famous lover సినిమాలలో నటించిన ఈజాబెల్లితో విరాట్ కోహ్లీ ప్రేమలో ఉన్నారంటూ అప్పట్లో వార్తలు వచ్చాయి. అంతేకాకుండా వీరిద్దరూ సింగపూర్ వీధులలో జంటగా కలిసి కనిపించడంతో ఈ వార్తలకు బలం చేకూరింది. అయితే కొద్ది రోజులకే వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నారంటూ వార్తలు బయటకొచ్చాయి. సారా జేన్ దియాస్, పవన్ కళ్యాణ్ పంజా సినిమాతో ప్రేక్షకులకు పరిచయమైన నటి సారా జేన్ దియాస్ బాలీవుడ్ ఇండస్ట్రీలో హీరోయిన్ గా పలు సినిమాలలో నటించి మంచి సక్సెస్ అందుకున్నారు. అయితే ఈమెతో కూడా విరాట్ కోహ్లీ ప్రేమాయణం నడిపినట్లు వార్తలు రావడమే కాకుండా రెండు వేల పదకొండులో వెస్ట్ ఇండీస్ పర్యటనలో ఉన్న విరాట్ కోహ్లీ సారా జేన్ తో కలిసి తిరుగుతూ మీడియాకు దొరికిపోయాడు. దీంతో వీరు డేటింగ్ రూమర్స్ అప్పట్లో వైరల్ అయ్యాయి. సంజనా గల్రాని, కన్నడ ముద్దుగుమ్మ సంజనా గల్రానీతో కూడా ఈయన డేటింగ్ చేసినట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. వీరిద్దరూ కలిసి టెన్నిస్ ఆడడం, లాంగ్ డ్రైవ్ కలిసి వెళ్లడంతో వార్తలు పుట్టుకు వచ్చాయి. కానీ సంజన మాత్రం మేమిద్దరం మంచి ఫ్రెండ్స్ అని మాత్రమే చెప్పుకొచ్చారు. సాక్షి అగర్వాల్, తమిళ చిత్ర పరిశ్రమలో ఎంతో మంచి క్రేజ్ సొంతం చేసుకున్న సాక్షి అగర్వాల్ ఆర్సీబీకి మద్దతుగా స్టేడియానికి వచ్చినప్పుడు కోహ్లీతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారిందని తెలుస్తుంది. అయితే కొన్ని కారణాల వల్ల వీరిద్దరూ బ్రేకప్ చెప్పుకున్నారు. తమన్నా, సినీ నటి తమన్నా విరాట్ కోహ్లీ కూడా ప్రేమలో ఉన్నారంటూ ఒకానొక సమయంలో వార్తలు వచ్చాయి. వీరిద్దరూ కలిసి ఒక యాడ్ చేశారు. ఈ అడ్వర్టైజ్మెంట్ తర్వాతనే ఇద్దరి మధ్య పరిచయం పెరిగి ప్రేమగా మారిందంటూ వార్తలు వచ్చాయి. ఇలా ఇంతమందితో విరాట్ కోహ్లీ డేట్ చేశారంటూ వార్తలు వచ్చిన అనంతరం ఈయన చివరికి అనుష్కతో ప్రేమలో పడి ఆమెను పెళ్లి చేసుకుని ప్రస్తుతం సంతోషంగా ఉన్నారు.